పల్లె వాడల్లా నేను పోతానుల్లా.
వీరపు పేరెంది బిడ్డ పేరేందే నేను పోతానుల్లా నేను పోతానుల్లా పల్లె నా నేను పోతానుల్లా
వీరభూ పేరేంది బిడ్డ పేరేంది నేను పోతానుల్లా నేను పోతానుల్లా పల్లె వాడల్లా నేను పోతానుల్లా.
బంతి పువ్వు పేరెంది బాల పేరేందే నేను పోతాను నేను పోతానుల్లా పల్లె వాడల్లా నేను పోతానుల్లా
మల్లెపూ పేరేంది రాజు పేరేంది నేను పోతానుల్లా నేను పోతానుల్లా పల్లె వాడల్లా నేను పోతానుల్లా.
అత్తవరకల్లా చూసినవా భగవంతా కచ్చీరి కాడ నుంచి నీలసేన మహారాజు తమ్ముడు కప్పుడే అన్నం తినత్తనాని ఎదురుగా
ఆయ్.
తమ్ముడు చూస్తా ఉండు అన్నయ్యో
తమ్ముణ్ణి తోండు అన్నయ్యో
తమ్ముడు చూస్తా ఉండు అన్నయ్యా
తమ్ముణ్ణి తోండు అన్నయ్యా
ఏ ఊరోరి తమ్ముడారా నా తమ్ముడా
ఎవరారి తమ్ముడా నా తమ్ముడా
అన్నయ్య
రవురోరి తమ్ముడారా నా తమ్ముడా
ఎవరారి తమ్ముడా నా తమ్ముడా
తమ్మి నీకన్నా ఎక్కువరా నా తమ్ముడా
తమ్మి నీకన్నా ఎక్కువారా నా తమ్ముడా
తమ్మి నాకెవరున్నారు రా నా తమ్ముడా
తమ్మి నాకెవరున్నారు రా నా తమ్ముడా ఆ.
తమ్ముడా ఒక్క మాట ఉందిరా
అన్నా చెప్పన్నా ఏంటిది ఒక్కటి కాదు పది చెప్పు అస్సలే అనుకోనన్నా అన్నా
ఏమనుకోగా తమ్మి నీకెంతమందిరా కొడుకులు నీ కొడుకు నాకేమవుతాడు
ఒక్కడన్నయ్యా తమ్ముని కొడుకైనా అన్నకు కన్న కొడుకుతోటి సమానం
మంచి మాట పలికినవురా నాకెంతమంది కొడుకులు నా నలుగురు కొడుకులు నీకేమవుతారు
ఆ, నలుగురు అన్నయ్య అన్న కొడుకులైనా తమ్మునికి కన్న కొడుకులతో సమానమే
ఇది కూడా కరెక్ట్ అన్నవురా మన ఇద్దరం ఇద్దరు పొత్తులు ఎంతమంది కొడుకులు
ఆ, పంచ పాండవులు ఐదుగురు కొడుకులన్నా
మంచి మాట పలికినవురా తమ్ముడా పంచ పాండవులు లెక్క మన ఇద్దరు పొత్తులు ఐదుగురు కొడుకులు అన్నా అన్నాడు మరి పంచ పాండవులు కూడా ఒక్క తల్లి కొడుకులు కాదు కొంతమంది అంటారు పంచ పాండవులు ఒక్క తల్లి కొడుకులు అని.
ఆ, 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 ఆ,
కాదు కాదు పంచ పాండవులు కూడా ఇద్దరు తల్లుల కొడుకులు
ఆ,
మరి ఇద్దరు తల్లుల కొడుకులు పంచ పాండవులు ఒక్క తల్లి కొడుకులు పంచ పాండవులు అని పేరు ఎందుకు వచ్చింది
ఆ,
అర్థం లేని ముచ్చట చెప్పినా వ్యర్థమే అందుకని మరి దీనికి కూడా ఒక్క రాయి ఉంటుంది ఇప్పుడు తమ్ముడు ఏమన్నాడు ఐదుగురు పంచ పాండవులు అన్నాడు పంచ పాండవులు కూడా ఒక తల్లి కొడుకులు కాదు ఇద్దరు తల్లుల కొడుకులు అది సామాన్యమైన కులం కాదు పంచపాండవులు చంద్రవంశంలో పుట్టింది గురుకులంలో పుట్టింది చంద్రవంశం చంద్రవంశంలో పుట్టినవాడు శంతనుడు శంతనుని కుమారుడు భీష్ముడు భీష్ముని సహోదరుడు విచిత్ర వీరుడు విచిత్ర వీరుడు కొడుకు పాండురాజు పాండురాజు కొడుకు అర్జునుడు అర్జునుడు కొడుకు అభిమన్యుడు అభిమన్యుడు కొడుకు పరీక్షిత్తు పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు జనమేజయుడు అన్న కొడుకు రాజరాజ నరేంద్రుడు నరేంద్రుని కడుపులో పుట్టినవాడు చక్కని కన్నులవాడు సారంగధరుడు అది కురువంశము ఆడికే నిర్వంశం ఈ చోటి మీ చెప్తే అర్థం కాదు
ఆ, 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 ఆ,
అందుకని పెద్దోడు ధృతరాష్ట్రుడు అటెనక వాడు పాండురాజు దాసికి పుట్టిండు విదురుడు పెద్దోడు ముందుగానే పుట్టిండు కాబట్టి ధృతరాష్ట్రునికి ధృతరాష్ట్రుడు కళ్యాణం చేసిండు గంధర్వ భూపతి మహారాజు బిడ్డ గాంధారి పాండురాజుకి ఇద్దరు భార్యలు పెద్ద భార్య కుంతి రెండో భార్య మాద్రి కుంతికి పుట్టినరు ముగ్గురు కొడుకులు
ఆ. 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 ఆయ్.
మాద్రికి పుట్టినరు ఇద్దరు కొడుకులు
ఆ.
కుంతిదేవి యమధర్మరాజును మెప్పించి ధర్మరాజును అన్నది కుంతి
ఆయ్.
వాయుదేవుణ్ణి వేడుకోని భీముణ్ణి అన్నది కుంతి
ఏ.
ఇంద్రుణ్ణి వేడుకొని అర్జునుణ్ణి అన్నది
ఆయ్.
మాద్రి అశ్విని దేవతల వేడుకోని నకుల సహదేవుల ఇద్దరు కొడుకులు అన్నది
ఆయ్.
భర్తతో పాటు చిన్న భార్య మాద్రి కాటవుడవు కుండి భర్తతో పాటు మాద్రి తెచ్చిన్నాడు
ఆయ్.
అక్కమ్మ నేను భర్తనే కాపాడుకోలేకపోయినా ఈ పిల్లల్ని కాపాడుతున్న నమ్మకం నాకు లేదు నా భర్తతో పాటు నేను చచ్చిపోతున్నా నా ఇద్దరు కొడుకుల తీసి నీ చేతులు పెట్టిపోతున్నా
ఆయ్.
సాదుకో సంపుకో అక్క అని మాద్రి ఇద్దరు కొడుకుల నకుల సహదేవుల తీసి కుంతి చేతులు పెట్టినాడు
ఆయ్.
భర్తతో పాటు మాద్రి తెచ్చిందాట గానాడు కుంతిదేవి ఐదుగురు కొడుకులు నా సౌతి కొడుకులు అనుకోలేదు ఐదుగురు నా కొడుకులు పంచ పాండవులు అని లోకానికి పేరు తెచ్చింది
ఆయ్. ఆయ్.
అదే మాట నువ్వు అది చేసినవు అందుకని తప్పుడ మందిర కొయ్యి మనం ఎందుకు ఏవరుడు
ఆయ్. ఆయ్.
అందుకని ఇలా మనకు ఐదుగురు కొడుకులను చూడు మనం ఐదు వల్ల మీద కాదు నా తమ్ముడు
ఐదు వందల నీరాదు నా తమ్ముడా
మన మీద పడదాం ఊరా నా తమ్ముడు.
మమ్మీ మన మీద పడదురా నా తమ్ముడా ఏ
ఒరేయ్! చెలి ఎంత మాటలు మాటలండి
ఎంత వడాలో మడలండి ఎంత వడాలో మడలండి
ఎంత మాటలు మాటలండి ఓరి అన్నా కానీ రో మాటల కూర
అన్నగాని మడల
ఆరు మాటలే వంటలు వండేరా
ఆరు మండాలే వండలు వండేరా
అన్నా కానీ రో అందుకున్నాడు
అన్నగాని
కొడతావరా కొడతావురా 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 సం ఓ, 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 కుక్కల కొడుకు
మారు మారు రోజు ఏయ్! బోసిన్న కుక్కల కొడక అవ్వయ్య కడుపు అవ్వయ్య కడుపులో ఇద్దరం పుట్టాం
నన్ను చేయకురా ఇద్దరు అన్నదమ్ములమ్మ నీ తోడబుట్టి అన్నగారిని కాదురా కుక్కల కొడుకు తావురా.
ఏదున్నా సరిసగా ఉండాలి ఏ